ఛత్తీస్‌గఢ్ ఆపరేషన్ కగార్ తెలంగాణలో కొంతమంది మావోయిస్టుల సరెండర్ల నేపథ్యంలో షెల్టర్ కోసం మావోయిస్టులు ఏపీని ఎంచుకున్నారని ఏడీజీ మహేష్ చంద్ర లడ్డా తెలిపారు. ఇటీవల పలు సరిహద్దు ప్రాంతాల్లో మావోయిస్టు కదలికలు గమనించబడ్డాయని, తాత్కాలికంగా ఆశ్రయం పొందేందుకు ఆంధ్రప్రదేశ్ను ఉపయోగించుకుంటున్నారని చెప్పారు. అడవుల్లోని తీవ్ర ఆపరేషన్ల కారణంగా మావోయిస్టులు ఒత్తిడికి లోనవుతున్నారని, ఇక్కడ కొంతకాలంగా దాగి తరువాత ఇతర రాష్ట్రాలకు వెళ్లే ప్రణాళికలు ఉందని ఇంటెలిజెన్స్ సమాచారం వెల్లడించిందన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని సున్నిత ప్రదేశాల్లో పోలీసులు
అంటే వాళ్ళు కాడర్ సరెండర్ అయ్యా, వాళ్ళ మీద నమ్మకం లేని వల్ల మళ్ళీ మేము అక్కడే ఉంటే మాకు ఏదో హాని చేస్తారు, ఇంటర్నల్ రైవలరీ బేసికలీ. సో దానివల్ల they are looking for the new places. దానిలో AP is one, then Odisha is one, then the other neighbouring states. Because ఛత్తీస్గఢ్లో కంటిన్యూస్గా వాళ్ళ ఫీలింగ్ అంటే ఏఓపీస్ పోలీస్ ఆపరేషన్స్ కంటిన్యూగా అవుతున్నాయి, మాకు అక్కడ ఎగ్జిస్టెన్స్ కష్టం అంటే దానికి వాళ్ళు వస్తున్నారు. సో దాని పాఠంలో ఇనీషియల్లీ సరెండర్ ఇనిషియల్లీ ఇచ్చి షెల్టర్ తీసుకోవాలి, కొన్ని రోజులు అబ్జర్వ్ చేసిన తర్వాత వెపన్స్ తెప్పించి మళ్ళీ ఆ ఏఓబి ఏరియాలో పోయి మూవ్మెంట్ రివైవ్ చేయాలి, దానికి ప్లాన్లో ఉన్నారు. I tell you how it has happened. ఇప్పుడు కంటిన్యూస్లీ ఛత్తీస్గఢ్లో చాలా ప్రెషర్ నడుస్తున్నాయి. సో దానివల్ల అక్కడి నుంచి బయటికి వచ్చి వేరే చోట్ల పోయి మూవ్మెంట్ రివైవ్ చేయాలని ఉద్దేశంలో ఉన్నారు వాళ్ళు. So initially they try to go to Telangana.